రాస్తున్నటువంటిది కూడా వాళ్లే పిలిచారన్న కోణాన్ని రాస్తూ, అంటే మనకి మన కార్యకర్తలకి రేపొద్దున ఎవరన్నా ఎక్కిరించినప్పుడు ఏం సమాధానం చెప్పాలన్నది వీళ్ళ వార్తల ద్వారా ప్రిపేర్ చేస్తారు.
హ్మ్.
అలాగే ప్రిపేర్ చేస్తున్నారు. తెలుగు బీజేపీ వాళ్ళే బతిమలాడితే పిలిచారు కాబట్టి ఎన్డీఏలోకి వెళ్తున్నారు, అప్పట్లో దేశం కోసం కాంగ్రెస్కి మద్దతు, ఇప్పుడు రాష్ట్రం కోసం భారతీయ జనతా పార్టీకి మద్దతు, ఇట్లాంటివి రాసుకొస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఎక్కడా కూడా ఇన్ని సీట్లు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ విషయంలో రాసేశాడు కదా రాధాకృష్ణ గారు 32, 27, 25 అని.
హ్మ్. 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 హ్మ్.
మరి ఇప్పుడైతే దీని మీద ఎందుకు రాయలేదు?
హ్మ్.
బీజేపీ ప్రపోజల్ ఏంటనేటువంటిది అంటే సంథింగ్ ఏదో ఉంది నడుస్తుంది అక్కడ.
హ్మ్. అవును. ముందే తెలుసా పవన్ కళ్యాణ్ గారికి బీజేపీతో కలిసి ట్రావెల్ చేస్తామని ఆయనే ఒప్పిస్తున్నారా? అది తెలిసి కూడా 30 సీట్ల వరకు బేరాలు ఎలా నడుస్తాయి?
అవును, భారతీయ ఆయన అడుగుతున్నది ఆయనకి 32, మరి అప్పుడు భారతీయ జనతా పార్టీ వస్తే దానికి కూడా ఇవ్వాలి కదా.
హ్మ్. అప్పుడు దాదాపు 40 సీట్ల దాకా వీళ్ళు త్యాగం చేయాల్సి వస్తుంది తెలుగుదేశం.
లెక్క ప్రకారం 15 క్రిందటిసారి కాబట్టి 13 అనుకుంటే పోనీ అప్పుడు 45 దాకా.
అవును. హ్మ్. అదే అదే 40.
ఇంక అందులో త్యాగం ఏముంది?
హ్మ్.
పొత్తులో త్యాగాలు ఏముండవు, పొత్తులో సర్దుబాటు ఉంటుంది అంతే.
హ్మ్. అవును. అంటే 170 సీట్లు 40 సీట్లు పొత్తులోనే పోతే ఇంక తెలుగుదేశం పార్టీ పోటీ చేయడానికి
వీళ్ళకు కూడా దాదాపుగా వాళ్ళ అంచనా ప్రకారమే 50 నుంచి 60 స్థానాల్లో సరైన అభ్యర్థులు లేరని కూడా ఉంది కదా.
హ్మ్.
వాళ్ళ సర్వే లెక్క ప్రకారమే ఇన్ఛార్జీలను చాలా చోట్ల ప్రకటించలేదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రకటించిన వాటిని పోను 40-50 చోట్ల ప్రకటించలేదు కదా, అయ్యే ఇస్తారేమో ఇక్కడ.
హ్మ్. కానీ సర్దుకోవాల్సి వస్తుంది తర్వాత నిజంగా పొత్తు ఓకే అయితే కనుక. అందరూ కూడా ఉత్తరాంధ్ర మీద, గోదావరి జిల్లాల మీద దృష్టి పెట్టిన పార్టీలే మూడు కూడా. ఎవరు అడ్జస్ట్ అవ్వాలి, ఎవరు తగ్గాలి, ఎవరు సర్దుకుపోవాలి?
రాయలసీమలోని తెలుగుదేశం వాళ్ళు తడిగుడ్డేసు పడుకోవచ్చు, వాళ్ళ సీట్లు వాళ్ళకి కన్ఫర్మ్.
వాళ్ళకి ఎన్ని సీట్లు అయితే అన్ని. హ్మ్.
వాళ్ళు ఇంకా అక్కడ కాస్త కూస్తో గొడవ ఉండేది, ఆ జేసీ దివాకర్ రెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి, అస్మిత్ రెడ్డికి ఇచ్చారు.
అవును. పరిటాల. హ్మ్.